తొందరగా చల్లగా కాదండి, కాలుతుంది. టేస్ట్ చూస్తానండి చింతకాయది. కొత్త చింతకాయ నూరినానండి. మనం చట్నీ దోశలు పూసుకున్నట్టే రొట్టెకు పప్పు దోశలండి, పప్పు రొట్టెలు సూపర్. ఈ రొట్టె తింటే ఉత్త రొట్టె తినలేమండి. ఈ రొట్టెలు తిన్నాక మనము మామూలు రొట్టెలు తినలేము. అందుకే ఒకటి మామూలు రొట్టె తినేసి ఇవి తింటేనే మనకి బాగుంటుంది. అవి ఇది తిన్నాక ఆ రొట్టె తినలేము. My Bommarillu suneetha's kitchen రొట్టె చేస్తున్నానండి. కావాలి వేడి వేడి నీళ్ళు, బాగా వేడి వేడి నీళ్ళు వేసుకోవాలి. రొట్టె పగలకుండా వస్తుంది. మనము రొట్టెకి ఎంత కావాలన్నా అంతే పిండి తీసుకోవాలండి. మిగతాదంతా ఇట్లా గట్టిగా ఒత్తి పెట్టుకుంటే మనకి వేడి అనేది పోదనమాట. గట్టిగా ఒత్తి పెట్టుకోవాలి సైడ్కి. మనం అంత పిండి ఒకటేసారి ముద్ద చేయకూడదు, పగిలిపోతుంది రొట్టె సైడ్లకు. ఇట్లా గట్టిగా ఒత్తి పెట్టుకోవాలి. మనకి ఎంత రొట్టెకి ఎంత కావాలో అంతే తీసుకొని ముద్ద చేసుకోవాలి. పిండి అనేది గట్టిగా పెట్టుకుంటే మనం బల్లెడిగితే కూడా రుద్దొచ్చు. కొంచెం వాటర్ తీసుకొని గిన్నెలోకి కొంచెం మిగిలింటాయి కదా నీళ్ళు, ఆ దానిలోకే నీళ్ళు తీసుకోండి. కొంచెం గోరెచ్చని నీళ్ళు అయిపోతాయి, రొట్టె కూడా బాగా వస్తుంది. ఇట్లా గిన్నెకి ఇట్లా ఒత్తుకుంటూ ప్రెస్ చేసుకుంటూ పిసకాలండి పిండి. అప్పుడే ఈ పాము ఉంది కదా, ఈ పాముతో నేను కొంచెం పతలాగా చేస్తానండి, అందుకే నేను చేయి మీద వేయలేను, పేపర్ మీద పెట్టేసుకొని అన్నీ ఒకటేసారి కాలుస్తాను. పతలాగా ఉంటాయి కదండి, అందుకే పేపర్ మీద వేసుకుంటాను. పేపర్ మీద నుంచి పెన్నం మీదకి వేసుకుంటాను. పతలాగా ఉన్నందువల్ల పెన్నం వరకు తీసుకుపోయే వరకు కింద పడిపోతుంది. అంత చాలా పతలాగా చూడండి, పేపర్ కనిపిస్తుంది. చూడండి ఎంత పతలాగా ఉంటుందో రొట్టె, పేపర్ అనేది కనిపిస్తుందండి. అంత పతలా ఉండాలి మా ఇంట్లో. చూడండి, రెండు రొట్టెలకు ఒత్తుకునే వరకే ఆరిపోయింది పిండి. మళ్ళీ ఇది పిసుకోవాల్సి వస్తుంది. అందుకే అంత పిండికి చేసుకోనండి నేను, ఎప్పుడెప్పుడుది చేసుకుంటాను. పేపర్ కనిపించాలండి, అంత పతలాగా చేయాలి, లేకుంటే తినబుద్దే కాదు రొట్టె. అందుకే నా దగ్గర కొంచెం ఒక్కొక్కసారి పొంగవండి రొట్టెలు, పతలాగా చేస్తా కాబట్టి పొంగదు రొట్టె. అదే కొంచెము ఒక రౌండ్ కొంచెం లావు కొట్టినానంటే మొత్తం పొంగుతుంది రొట్టె. ముందే ఇది సైడ్లకు ఇట్లా అనుకుంటూ కొట్టుకోవాలి. చాలా మంది రెండు చేతులతో కొడతారండి, నాకు రానే రాదు. టూ హ్యాండ్స్ యూజ్ చేస్తారు, నాకు రానే రాదు. చాలా మంది రెండు చేతులు యూజ్ చేస్తారండి, నాకు రానే రాదు, ఒక్క చేతనే వచ్చేస్తుంది. ఇట్లా ఐదారు రొట్టెలు కొట్టుకుంటానండి. కొట్టుకొని ఒకటేసారి కాలుస్తాను. పేపర్ మీద పెట్టేసుకొని పేపర్తో పెన్నం మీదకి, పేపర్ మీద నుంచి దుబ్బాలి. చూడండి, పేపర్ అనేది కనిపించాలి, అంత పతలాగా చేయాలండి రొట్టెలు, లేకుంటే తినరు. పవరానికి పావురానికి పప్పు అనేది చల్ల ఇట్లా పేపర్ మీద నుంచి ఇట్లా దొబ్బుకోవాలండి. నిదానంగా దొబ్బుకోవాలి. తర్వాత వాటర్ వేసుకొని కుట్టుకో. ఫస్ట్ రొట్టె కొంచెం లైట్గా కాల్చుకోవాలంటే మళ్ళీ నేను పప్పు పూసి దీనికి రొట్టెకి అప్పుడు మళ్ళీ కాలుస్తాను. కొంచెము పచ్చి పచ్చిగానే కాల్చుకోవాలి. తర్వాత మళ్ళీ పప్పు పూసిన తర్వాత మళ్ళీ పెన్న మీద వేసి మళ్ళీ కాలుస్తాను. మళ్ళీ ఒట్టిగా అయిపోతే పప్పు పూయనీకి రాదు. ఎందుకంటే నేను పతలాగా చేస్తాను కదండి, తొందరగా కడకొచ్చేస్తాయి. పతలాగా చేసే వరకు కొంచెం కడక్ కడక్ అయిపోతాయి. కొంచెము పచ్చి పచ్చిగానే కాల్చుకోవాలి. మళ్ళీ మనం పప్పు అవన్నీ రుద్దుకున్నాక అప్పుడు అంతా పూర్తి రొట్టె కాల్చాలి. ఇట్లా పేపర్ మీద వేసుకుంటే ఎంతో తొందరగా అయిపోతాయి. రావన్న వాళ్ళు కూడా చేతి మీద ఇట్లా పేపర్ మీద వేసుకొని ఒకటేసారి ఒక 5-6 కొట్టుకొని కాల్చుకుంటే కూడా మనకి టైం వేస్ట్ కాదు. పతలాగైనా కొంచెం పొంగుతుంది చూడండి. కొంచెం ఎక్కడైనా గాలి పోతుంటే ఆవిరి పోతుంటే అట్లా పట్టుకున్నామంటే రొట్టె మొత్తం పొంగుతుంది. తీసేస్తానండి. వీడియో దగ్గర పోవాలి. పాత పాత మాగాయ ఉంటుంది కదండి, అది వేసుకొని కలుపుకోవాలి, బాగుంటుంది. కొంచెం నూనె వేసుకోవాలి, బాగుంటుందండి. బాగా నూనె వేసిన తర్వాత పప్పు మామిడికాయ రెండు మిక్స్ చేసి మొత్తం రొట్టెకంతా స్ప్రెడ్ చేయాలి. ఇట్లా మామిడికాయ చట్నీలు ఉన్నప్పుడు పాతవి ఇట్లనే ఉంచుకోవాలండి. మనము ఇట్లా రొట్టెలు పూసుకున్నా చేసినా చాలా బాగుంటుంది. పప్పు ఎక్కువ ఉంటే మేము ఇలానే చేస్తానండి. రొట్టె చేసి ఇట్లా చేసుకుంటే చాలా బాగుంటుంది. అన్ని రొట్టెలు ఇలానే తింటే ఎంత బాగుంటుందండి. ఇట్లా చేసుకోండి, ఎంత బాగుంటుందో అంత బాగుంటుంది. మళ్ళీ మళ్ళీ ఇదే రొట్టెలు కావాలంటారు, అట్లుంటాయి.
టమాటా పప్పు ఏదైనా చింతకాయ కూడా వేసుకోవచ్చండి. ఒకటి చింతకాయ కూడా వేసి చూపిస్తాను. పప్పు చింతకాయ రెండు మిక్స్ చేసి కూడా అది చూపిస్తాను. ఇదేమో మామిడికాయ కదా, అంత స్ప్రెడ్ చేసినాం కదండి పప్పు మామిడికాయ. ఇది పెన్న మీద వేసుకొని కాల్చుకోవాలి. నూనె ఇవ్వాలండి కొద్దిగా. పప్పులో వేసినాం కదా, ఇప్పుడు కొంచెం వదలాలి. కొద్దిగా కాలినాక ఫోల్డ్ చేసి మళ్ళీ రొట్టెకంతా ఆయిల్ పూసి చపాతీలాగా దోశలాగండి వరకు పప్పు అవన్నీ మగ్గే వరకు వేడికి ఫోల్డ్ చేయాలండి. కొంచెం పప్పు మొత్తం స్ప్రెడ్ చేయాలండి. కొంచెం కూడా రొట్టెకి ఖాళీ పెట్టకుండా స్ప్రెడ్ చేయాలి. ఇట్లా ఇట్లా ప్రెస్ చేయండి కొద్దిగా, ఇట్లా ఇట్లా ప్రెస్ చేయండి. ఆవిరికి లోపల మగ్గుతుంది, టేస్ట్ ఉంటుంది పప్పు. స్టవ్ సన్నగా చేసుకోండి. ఇప్పుడు ఇవి బియ్యం రొట్టెలు అండి, జొన్న రొట్టెలు కాదు. చెప్పనీక మీకు మర్చిపోయినాను. బియ్యం రొట్టెలు. మా ఇంట్లో బియ్యం రొట్టెలు అంటే చాలా ఇష్టం అండి. జొన్న రొట్టెల కంటే బియ్యం రొట్టెలు ఎక్కువ తింటారు. లోపల పప్పు అనేది బాగా మగ్గుతుంది. కొంచెం సేపు కూడా పప్పు అనేది మగ్గి రొట్టె అనేది కొంచెంసేపటి వరకు తినలేమండి, అంత వేడిగా ఉంటుంది పప్పు. రొట్టె అనేది అంతసేపు ఉంటుంది వేడిగా. చూడండి ఎంత బాగా కాలింది. అందుకే బియ్యం రొట్టెలు బాగుంటాయండి. చూడండి దోశలాగా వచ్చింది రెడ్గా. చేసుకోవాలండి. ఇది పప్పు రొట్టె అండి. చింతకాయ వేసి అది కూడా చూపిస్తాను. మళ్ళీ కొంచెం పప్పు అండి. అన్నప్పుడు మనం ఇలా చేసుకోవాలండి రొట్టెలు. చేసుకుంటే పప్పు బాగా ఖర్చు అవుతుంది. చింతకాయ అండి, నూరినానండి కొత్త చింతకాయ అది. అది కూడా పడి ఉంటుంది మాటలు ఉండాలని. ఇది కూడా కొద్దిగా నూనె వేసుకోండి. ఇది కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి. పప్పు చింతకాయ ఆయిల్ నూనె వేస్తే ఎంత బాగుంటుందంటే చూడండి ఒక్కసారి ఇలా చేసుకొని తినండి ఎంత బాగుంటుందో. అందుకే ఫస్ట్ మనం రొట్టెలు అనేది ఎక్కువ కాల్చుకోకుండా పక్కకు పెట్టేసేయాలి. ఇప్పుడు ఇది వేసినాక మళ్ళీ కాలుస్తాం కాబట్టి అంతా ఒకటేసారి కాలుతుంది రొట్టె.
ఇది చూడండి, చింతకాయ వేసినా కదా, కలర్ కొంచెం ఎల్లో కలర్ వచ్చింది. తింటారు కదా అది?
బాగుంటుంది. ఇది ఒక టేస్ట్, అదొక టేస్ట్. చింతకాయ ఒకటి, మామిడికాయ ఒకటి, రెండు రకాలు ఉంటాయి టేస్ట్.
అందుకే నువ్వు ఎక్కువ తినవు కదా, అందుకే కొంచెం వేసిన చింతకాయ.
అవునవును.
బాగా చేతులు కడుక్కొని పప్పు అనేది మిక్స్ చేసుకోండి. మిక్స్ చేయాల్సిందండి, చేయి పెట్టాల్సిందే, లేకుంటే చేయి పెట్టకుంటే రాదు పని. కొన్నిటికి చేయి పెడితేనే నడుస్తుందండి. అందుకే రొట్టెలు కొట్టినాక మళ్ళీ నేను చేయి వాష్ చేసుకొని మళ్ళీ చేస్తున్నాను. అంతా ఇట్లా స్ప్రెడ్ చేసుకోండి. చింతకాయ పప్పు రెండు మిక్స్ చేసినాక నూనె వేసి మళ్ళీ ఇది పెన్నం మీద వేసుకోవాలండి. అందుకే నేను పచ్చి పచ్చికి కాల్చుకున్నాను రొట్టెలు. ఇప్పుడు ఒకటేసారి మళ్ళీ ఇప్పుడు కొంచెం స్టవ్ ఎక్కించుకొని కొద్దిగా ఆయిల్ ఇడవాలండి. కొంచెం ఆయిల్ ఇడవండి, ఎందుకంటే పప్పులో వేసినాం కాబట్టి కొద్దిగా ఇడవాలి. కొంచెంసేపు ఉన్నాక ఫోల్డ్ చేయాలి. ఇది ఫోల్డ్ చేయాలండి. ఇప్పుడు ఇది ఫోల్డ్ చేసేసి అప్పుడే చూడండి పట్ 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 అంటుంది రొట్టె, అంత ఒట్టిగా అయిపోతుంది. పతలాగా చేస్తానండి నేను, మందం చేస్తే తిననే తినరు. బాగుంటుందండి జొన్న రొట్టెకి ఇంకా బాగుంటాయండి. ఏమంటే జొన్న రొట్టె ఎక్కువ తినమండి మేము, బియ్యం రొట్టెలు ఎక్కువ తింటాము. జొన్న రొట్టెకి ఇంకా బాగుంటుంది. ఎప్పుడోసారి తెచ్చుకుంటామండి మేము జొన్నలు. అయితే రొట్టెలు మాత్రం చల్లగానే కావండి, పప్పు వేడి వేడిగా ఉంటుంది, లోపల ఎంత మగ్గిపోతుందో పప్పు బాగా టేస్ట్ వస్తుంది. మగ్గిపోయి ఎంత టేస్ట్ వస్తుంది అంటే అంత టేస్ట్ వస్తుంది. ఇట్లా ప్రెస్ చేయండి. ప్రెస్ చేస్తే పప్పు అనేది లోపల బాగా మగ్గిపోతుంది. మగ్గిపోయి తొందరగా వేడి అనేది తగ్గిపోదు రొట్టె. చాలా సేపు అవుతుందండి తినే వరకు. చూడండి ఎంత పెద్దగా రొట్టెలు చేసినా కదా ఎంత చిన్నగా అయిపోయింది. అంటే పతలాగా చేసే వరకు ఇట్లా అయిపోతాయండి. మందం చేస్తే ఇంత చిన్నగా కావు. అయిపోయిందండి. ఇది పప్పు మామిడికాయ, ఇది చింతకాయ పప్పు, రెండు మిక్స్ చేసి కాల్చినాను. తీసుకోండి. అయిపోయిందండి. మా వారికి కాల్చిచ్చిన, తీసుకెళ్ళండి. ఒకటి ఉత్తది కదా తింటా అన్నారు కదా, అది తీసుకెళ్ళండి.